Mumbai Indiansతో మాజీ కెప్టెన్ Rohit Sharma ప్రయాణం ముగిసినట్టే కనిపిస్తుంది. గత కొంతకాలంగా ఫ్రాంచైజీ యాజమాన్యం తీరుపై అసంతృప్తిగా ఉన్న రోహిత్ ముంబైని వీడిపోవడం ఖాయమైనట్టే కనిపిస్తుంది. గత సీజన్కు ముందు ట్రేడింగ్ ద్వారా హార్దిక్ పాండ్యాను తీసుకొచ్చిన Mumbai Indians Rohit Sharmaను తప్పించి అతనికి పగ్గాలు అప్పగించింది. దీనిపై రోహిత్ ఫ్యాన్స్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేయడమే కాదు, స్టేడియంలో సైతం హార్దిక్ను ట్రోల్ చేశారు. సోషల్ మీడియాలోనూ తీవ్ర నిరసన తెలిపారు. దీనికి తోడు Mumbai Indians పేలవ ప్రదర్శనతో పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో నిలిచింది. కాగా రోహిత్ పట్ల ఫ్రాంచైజీ వ్యవహరించిన తీరు సరిగ్గా లేదని అభిప్రాయాలు కూడా వ్యక్తమయ్యాయి. మెగా వేలానికి ముంబై రిటెన్షన్ జాబితాలో రోహిత్ పేరు కూడా లేదని సమాచారం. ఈ నేపథ్యంలో మెగా వేలం ముంగిట ముంబైకి హిట్మ్యాన్ గుడ్ బై చెబుతాడని భావిస్తున్నారు. రోహిత్ వేలంలోకి వస్తే ఎంతైనా బిడ్ వేసి కొనేందుకు రెండు మూడు ఫ్రాంచైజీలు రెడీగా ఉన్నాయి. అయితే Rohit Sharma వేలంలోకి వచ్చే అవకాశమే లేదని సమాచారం. అతను ట్రేడింగ్ ద్వారానే మరో జట్టుకు వెళ్తాడని తెలుస్తుంది. ట్రేడింగ్ ద్వారా పంజాబ్ కింగ్స్ లేదా లక్నో సూపర్ జైంట్స్ రోహిత్ను తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఐపీఎల్ వర్గాలు చెప్తున్నాయి.